ఈవేళ కిడ్నీ బాధితులు చూస్తే మనకి ఏడుపు వస్తుంది. ఇల్లు గుల్ల మొత్తం హోనం, కష్టపడేవాడు మొత్తం కిడ్నీ వచ్చిన పేరెంట్ను ఎవరిని పట్టుకుని హాస్పిటల్ తీసుకుని పెట్టారు, సంపాదించి దాన్ని పెట్టారు. బతికితే హ్యాపీ, చనిపోతే మళ్ళీ ఏడుపు. చివరికి తన తండ్రిలో తన తల్లిలో చనిపోకూడదని చివరికి కిడ్నీలు ఇచ్చుకున్న కొడుకుని చూస్తున్నాం, కిడ్నీలు దానం చేస్తే కూతురు చూస్తున్నాం, ఎవరో బయట వాళ్ళు చూస్తున్నాం. That is the fate of our Uddanam. So ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నది ప్రపంచంలోనే ముఖ్యంగా 4 దేశాల్లో ఉన్నాయి. One is El Salvador, next one is Barbados, third one is Uddanam, fourth one is Sri Lanka. ఆ బల్కరోస్లో అనే కంట్రీలో ఈ రకమైన ప్రాబ్లం వస్తున్నప్పుడు ఏంటి నాకు డాక్టర్లు అందరూ కూడా సైంటిస్టులు అందరూ కూడా కనుక్కుంటే పండిస్తున్న గోధుమతో పాటు కొన్ని మీకు గడ్డి పీకల కొత్త కొత్త దుర్మార్గమైనటువంటి కలుష్ట, I mean దాన్ని ఏమంటారు గురించి కలుపు మొక్కలు పుడతాయి. ఆ గోధుమ గింజలతో పాటు కలుపు మొక్కల గింజలు కూడా అందులో కలిపి మిక్స్ అయిపోవడం వల్ల, అవి తినడం వల్ల అక్కడ వ్యాధి వచ్చింది అని కనుక్కున్నారు డాక్టర్స్. ఏనాడైతే గోధుమ మొక్కలతో పాటు కలుపు మొక్కలను వేరు చేసేసారో అప్పుడు ఇక్కడ హెల్తీగా ఉన్నారు. So doctors, scientist are most important next to God. So ఈవేళ అక్కడ కూడా ఇక్కడ కూడా వేళ they are doing the test. కాబట్టి ఇలా టెస్ట్ చేయడానికి ఈవేళ పిల్లి కృపారాణి గారి హయాంలో కానీ, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ, కాంగ్రెస్ హయాంలో కానీ మీరు చూసుకోండి మిత్రులారా, కొంత కొంత బడ్జెట్స్ కేటాయించడం ఆపేయడం. ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా హెల్ప్ లేదు, కోఆపరేషన్ లేదు. ఇది మొత్తం భారతదేశం మొత్తం అంతా బేర్ చేయాలి. కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఇండియాకి పన్నులు కట్టేది అక్కడ ఉన్న నార్త్ ఇండియా, అక్కడ ఉన్న ఢిల్లీ వాళ్ళే కాదు, all over India. Our is secular country, federal state. కాబట్టి మీరు ఇక్కడ స్టేట్కి మీరు కేటాయించాలి నిధులు. కృపారాణి గారు ఢిల్లీలో ఫైట్ చేసినా సరే 30% 30 lakhs మీరు కేటాయించిన తర్వాత ఆపేస్తే ఎవరు చేస్తారు? సో నిధులు లేవని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్పటిదాకా కూడా చేయలే. ఇలాంటి దశలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయడం కాకుండా ఉద్దానం వచ్చి ఇక్కడికి వచ్చి ఇదిగో నేను కన్నా గవర్నమెంట్ అధికారం తీసుకొస్తే, మీరు తీసుకొస్తే, నేను కన్నా వస్తే ఇక్కడ నేను రీసెర్చ్ సెంటర్ పెడతాను, కిడ్నీ బాధ లేకుండా హాస్పిటల్ పెడతాను అని చెప్పడమే కాదు, ప్రజలు నెగ్గించారు. నెగ్గించిన తర్వాత ఇక్కడ అయినా ఓపెన్ చేశాడు, మళ్ళీ నెక్స్ట్ అయినా దాన్ని మళ్ళా ప్రారంభం చేశాడు. ఎన్ని వందల కోట్లు పెట్టండి, దగ్గర దగ్గర 800 కోట్లు పెట్టి బడ్జెట్ గిడ్జెట్ పక్కన పెట్టాడు. ముందు బాగుండాలనుకున్నాడు ఆయన. అక్కడ హీరమండలంలో ఉన్న ఏ రిజర్వాయర్ అవుతుందో అక్కడి నుంచి నీళ్ళు తెప్పించి నిజంగా నేను చూసామని ఏం వండర్, ఒక భగీరథ యత్నం ఆ మహాతల్లి ఆ ప్రాజెక్టు జలాలను శుద్ధి చేస్తున్న కార్యక్రమం. అది మాలముట్టు ఏ ఊరి పేరండి అది?
మిలియాపుట్టి. ఆ మిలియాపుట్టిలో మొత్తం చేయడం, అక్కడ నుంచి కాలువల ద్వారా మొత్తం ఇటు ద్వారా పైపుల ద్వారా మొత్తం 810 పైగా గ్రామాలకి పంపించడం ఒక భగీరథ యత్నం, వాటర్ ప్లాంట్స్. అందులో భాగంగా ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు కూడా నేను మిత్రుడు చెప్పాడు, ఇలా పైప్ లైన్స్ పెట్టడంలో బాగా ఫాస్ట్గా వెళ్ళడంలో what the best contribution as a minister and నియోజకవర్గ ఒక ఎమ్మెల్యేగా ఇందాక వారు చెప్పాడు what the best it it. So ఎవరు చేసినా మంచి ఇస్తే మనం హ్యాపీగా మెచ్చుకోవాలి. ఈ దశలో గత కాలం నుంచి దగ్గర దగ్గర 100 ఏళ్ళ నుంచి ఉన్న ఇష్యూ ఏమైతే బయట తీసుకొచ్చిన పెద్దలు, అలాంటి ఇష్యూని ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏది కూడా యాక్టివ్గా ముందుకొచ్చి ఒక ఇన్ని కోట్లు పెట్టి నిధులు మంజూరు చేయకుండా ఏదో కొంత కొంత పెడుతూ అలా వెళ్ళిపోతూ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని 800 కోట్లు పెట్టి మొత్తం ఇక్కడ రీసెర్చ్ సెంటర్ పెట్టడమే కాదు, 210 పైన పడగదులు పెట్టడమే కాదు, కేవలం కిడ్నీ బాధితులకే కాదు, వీళ్ళకే కాదు, అందరికీ ఆల్ పేషెంట్స్ ఎవరితో సరే వాళ్ళకి హెల్త్ ఇవ్వడం కానీ ఇది చేయడంలో నిజంగా సెల్యూట్ టు జగన్మోహన్ రెడ్డి గారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.